ఫైనల్గా అంటే మీరు సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు కాబట్టి మన అంటే ఖచ్చితంగా ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మనం ఒక వార్త వేయాలి అంటే, వార్త రావాలి అంటే ఎన్నో రకాల చెకింగ్స్ అయిన తర్వాత కానీ మనం ఆన్ ఎయిర్ చేయని పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలు తప్పులు దొర్లుండొచ్చు కానీ బట్ ఈ సోషల్ మీడియాలో అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా మమ్మల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి మేము సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పెట్టుకున్నామనే పేరుతో ఇలాంటి చెత్తను మొత్తాన్ని ప్రజల్లోకి తోయడం ద్వారా వాళ్ళు ఎంత నష్టపోతున్నారంటారు, ప్రజలకు దానివల్ల జరిగిన నష్టం ఏమంటారు? ఆ పాయింట్తో క్లోజ్ చేద్దాం.
రైట్ చిదంబరం గారు, ఇప్పుడు మీరు అన్నట్టు మెయిన్ స్ట్రీమ్ మీడియా అది ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ మీడియాకి అయితే ఇప్పుడు ప్రమా ప్రమాణాలు పాటించకపోతే నిషేధించే పరిస్థితి ఉంటుంది. కనుక వాటిలో సెల్ఫ్ నియంత్రణ కంటే బయట చట్టం అనే భయం కూడా ఉంటుంది. ఈ సోషల్ మీడియాకి లేదు. మీరు అన్నదే జరుగుతుంది. నా ఉద్దేశం వాళ్ళు విమర్శించడం కాదు, కానీ కాంగ్రెస్ బీజేపీ మిత్రులు ఇద్దరు మాట్లాడుకుంటే ఏది పోవడం అన్నారు కదా, అదే జరుగుతుంది. ఏది పోదు ప్రజల్లోకి, అంటే రెండు పోవు.
Yes
కనీసం పోయినప్పుడల్లా మంచి చెడ్డ నిర్ణయించుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆ రెండు పోకుండా ఉంటాయి. ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను.
yes
ఏపీలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద ఎంత ట్రోలింగ్ జరుగుతుందంటే అసలు సమర్థించే వైసీపీకి విషయం తెలియదు, విమర్శించే టీడీపీ జనసేనకు విషయం తెలియదు, బీజేపీ మధ్యన కూర్చున్నది. అంటే ఎట్లా అందంటే ఒక చట్టం గురించి మాట్లాడేటప్పుడు కూడా చట్టంలో ఏముందో తెలుసుకోకుండా ట్రోలింగ్ చేసుకుంటున్నారు.
yes
చాలా విచిత్రమైంది. కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది, మధ్యలో మేము రద్దు చేస్తామంటారు వీళ్ళు. అంటే అది ఎట్లా ఉందంటే ఆ చట్టాన్ని కూడా వక్రీకరించి ట్రోలింగ్ జరుగుతుంది. నేను దేశవ్యాప్తంగానే చెప్పడానికి పక్క రాష్ట్రం ఉదాహరణ చెప్పిన, దేశంలో కూడా అదే జరుగుతుంది.
yes
గుజరాత్ నుంచి మనకు తమిళనాడు దాకా అదే జరుగుతుంది. ఇది సరైనది కాదు. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికైనా సోషల్ మీడియా ఒక మంచి ఆయుధం, దీన్ని ప్రజోపకారం మంచి పనుల కోసం ఉపయోగించుకుందాం. చెడు పనులకు ఉపయోగిస్తే అది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. చివరికి ఏంటంటే ఆత్మహత్య సదృశ్యం అవుతుంది. అంటే సోషల్ మీడియాని ఎవ్వరు నమ్మకుండా అవుతారు, అప్పుడు మంచికి కూడా విలువ లేకుండా పోద్దని నా ఉద్దేశం.
yes.